నమస్కారం, వినుకొండ న్యూస్కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. అవ్వాతాతలకు మొదటిసారిగా పెన్షన్ను ఎన్టీఆర్ అందిస్తే దాన్ని భారీగా పెంచిన చరిత్ర చంద్రబాబుదన్న ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు. హనుమాన్ నగర్లో పెన్షన్ల పంపిణీలో పాల్గొన్న ఎమ్మెల్యే జీవి. వినుకొండ మండలం తహసీల్దార్గా ఎస్ సురేష్ బాధ్యతల స్వీకరణ. మర్యాదపూర్వకంగా కలిసిన పట్టణ డీలర్ల సంఘం సభ్యులు. ద్విచక్ర వాహనం డివైడర్ను ఢీకొట్టడంతో వ్యక్తి మృతి. మృతుడు గంటావారిపాలెం గ్రామానికి చెందిన తెల్లమేకల కోటయ్యగా గుర్తింపు. అవ్వాతాతలకు మొదటిసారిగా పెన్షన్లు ఎన్టీఆర్ అందిస్తే దాన్ని భారీగా పెంచిన చరిత్ర చంద్రబాబుదని ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు అన్నారు. వినుకొండ పట్టణంలోని హనుమాన్ నగర్ సచివాలయ పరిధిలో ఆగస్టు 1వ తేదీన తెల్లవారుజామున చేపట్టిన పెన్షన్ల పంపిణీ కార్యక్రమానికి ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు ముఖ్య అతిథిగా హాజరై పెన్షన్ లబ్ధిదారులకు పెన్షన్లను మాజీ ఎమ్మెల్యే మక్కెనతో కలిసి పంపిణీ చేశారు. ఇంటింటికి తిరిగి పెన్షన్లు పంపిణీ చేసిన జీవి మాట్లాడుతూ ఇచ్చిన మాట ప్రకారం పెన్షన్లు పెంచి అవ్వాతాతల ముఖాల్లో చిరునవ్వును చంద్రబాబు తీసుకువచ్చారని వివరించారు. ఎన్డీఏ కూటమి ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తుందని చెప్పిన ఆయన వైసీపీపై పలు విమర్శలు చేశారు.
జర్నలిస్ట్ సోదరులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు వినుకొండ పట్టణంలో పెన్షన్ల పంపిణీ ప్రారంభించాం. ఏకుజామున 5 గంటలకే అధికారులందరూ ఇంటి తలుపు తట్టి లేపి పెన్షన్ చేతిలో పెడితే సంతోషంతో కేరింతలు వేస్తా ఉన్నారు అవ్వాతాతలు. అవ్వాతాతలకి పెన్షన్ ఇచ్చింది మొట్టమొదట అన్న ఎన్టీఆర్. దాన్ని భారీగా పెంచిన చరిత్ర చంద్రన్నది, ఎన్డీఏ ప్రభుత్వాన్ని. ఈరోజు గతంలో జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో 2000 పెన్షన్ 3000 చేస్తామని సంవత్సరానికి 250 చొప్పున పెంచుకుంటూ ఆ 2000 3000 చేయడానికి 5 సంవత్సరాలు పట్టింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి. కానీ ఎన్డీఏ ప్రభుత్వం మాటిస్తే అమలు చేస్తుంది. చంద్రబాబు గారు చెప్పింది చేస్తారు, చేసింది చెప్తారు. మొదటి నెలలోనే అన్నమాట ప్రకారం 3000 పెన్షన్ 4000 చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఎక్కడికక్కడ ప్రజలకి పెన్షన్లు అందజేస్తా ఉన్నారు. ఓ పక్క చంద్రబాబు గారు, మరో పక్క పవన్ కళ్యాణ్ గారు. ఈ రోజు ఎమ్మెల్యేలు అందరూ కూడా వీధుల్లోకి వెళ్ళి ఇంటింటికి వెళ్ళి పెన్షన్ ఇచ్చే కార్యక్రమాన్ని కూడా ప్రారంభించారు. ఇది చంద్రబాబు గారి ప్రభుత్వానికి ఈరోజు ప్రజలు ఇచ్చినటువంటి భరోసాకి, ఈరోజు ప్రభుత్వం ఇచ్చినటువంటి భరోసా ప్రజలకి ఈ పెన్షన్. అవ్వాతాతలకి ఇక ప్రతి నెల పండగే. ఈ పెన్షన్ల పండగ ప్రతి నెల ఉంటుంది. ప్రతి నెల 1వ తారీఖునే అందరికీ 100% అందరికి ఇవ్వాలనే లక్ష్యంగా, ఉదయం నుండి సాయంత్రం లోపు అందరికి ఇవ్వాలనే లక్ష్యంగా ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. ఈరోజు చంద్రబాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు మాట్లాడుతున్నారు, ఆ పథకం అమలు చేయలేదు, ఈ పథకం అమలు చేయలేదని. ఏమయ్యా, మాట్లాడే వాళ్ళకి బుద్ధి ఉందా? అసలు జగన్మోహన్ రెడ్డికి జ్ఞానం ఉందా? అసలు నువ్వు 1000 రూపాయలు పెన్షన్ పెంచడానికి 5 సంవత్సరాలు సమయం తీసుకొని 250 సంవత్సరాన్ని పెంచిన నువ్వు ఈరోజు తెలుగుదేశం సంక్షేమం అమలు చేసే దాని గురించి నువ్వు మాట్లాడతావా? బుద్ధున్న ఆయన ఎవరైనా మాట్లాడతారా? జగన్మోహన్ రెడ్డి ఒక్కసారి కళ్ళు తెరిచి చూడాలా. విభిన్న ప్రతిభావంతులకి మీరు ఇచ్చింది, ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పర్సన్స్ కి మీరు ఇచ్చింది 3000. ఈ రోజు చంద్రన్న రెట్టింపు ఇచ్చారు, 6000 ఇచ్చారు ఒక్కొక్కరికి. ఆ రోజు మీరు ఎందుకు ఇవ్వలేకపోయారు? ఈ రోజు ఆ పథకం ఈ పథకం చెప్పిన ప్రతి పథకం అమలు చేస్తాం. 14 లక్షల కోట్లు అప్పులు చేసి జనాలను ఎత్తినేసి వెళ్ళినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ సంక్షేమ పథకాల గురించి మాట్లాడే నైతిక హక్కు లేదు. ఖచ్చితంగా ఇచ్చిన ప్రతి హామీ నిలబెట్టుకుంటాం. మహిళలకు తొందరలోనే ఉచిత బస్సు ప్రయాణం కూడా అమలు చేస్తుంది ఎన్డీఏ ప్రభుత్వం. అన్నప్రాసన రోజే ఆవకాయ పచ్చడి ఎవరన్నా పెడతారండి? 2 నెలలు కాకముందే జగన్మోహన్ రెడ్డి గారు ఆ పథకం అమలు చేయలేదు, ఈ పథకం అమలు చేయలేదని మాట్లాడటానికి సిగ్గుందా? ఈ రోజు 4000 చొప్పున పెన్షన్ ఇస్తుంటే 3000 పెన్షన్ 4000 ఇవ్వటం, విభిన్న ప్రతిభావంతులు 3000 రెట్టింపు చేసి 6000 ఇస్తా ఉంటే ప్రజలందరూ సంతోషిస్తా ఉంటే, పెన్షన్దారులందరూ ఆనందంగా పండగ చేసుకుంటుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఓర్చుకోలేక ఈ రోజు ఈ పాటలు పడతా ఉన్నారు. పెన్షన్ మొదలు పెట్టింది ఎన్టీఆర్ అయితే దాన్ని పెంచినది చంద్రబాబు గారు. దీన్ని మనం ముందు ముందుకు తీసుకెళ్తాం. మిగిలిన సంక్షేమ పథకాలు కూడా ఎన్డీఏ ప్రభుత్వం అమలు చేసి తీరుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మాజీ శాసనసభ్యులు మక్కెన గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి, జనసేన బీజేపీ నాయకులకు, తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ రోజున 1వ తేదీన మన ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు గారి చేతుల మీదుగా ఈ పెన్షన్ల కార్యక్రమాన్ని ఇక్కడ మనం ప్రారంభించుకోవడం జరిగింది. అసలు ప్రజల్లోకి వస్తే ఎంత ఆనందంగా ఉన్నారండి ప్రజలు. రాష్ట్ర పరిస్థితుల గురించి ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. ఇక్కడ ఈ నియోజకవర్గంలో కూడా ఎంత సంతోషంగా ఉన్నారు. బ్రహ్మాండంగా మరి ఇరిగేషన్ మినిస్టర్ గారితో మాట్లాడి ఈ రోజు చెరువు నింపడం జరిగింది. ప్రతిరోజు నీళ్లు ఇవ్వాలని ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు అటు కమిషనర్ గారు, డిఈ గారు అందరూ కూడా ఈ రోజు ప్రతిరోజు మంచినీళ్ళు ఇస్తున్నాం. నిన్న మోగచింతలపాలెంలో గండి పడితే తక్షణమే దగ్గరుండి ఆ గండిని పూడిపించారు. అదేవిధంగా నీటిపారుదల శాఖ మంత్రి గారు వస్తే చెక్ డ్యాముల గురించి అంటే ప్రాక్టికల్ గా పనిచేస్తున్నటువంటి వాస్తవాన్ని ప్రజలు గుర్తించాలని ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. ఇది ప్రచారం కోసం కాదండి. ఈ ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి దగ్గర నుంచి మన ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు గారి వరకు కూడా ప్రతిరోజు ప్రతినిత్యం కూడా ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజలకు అవసరమైనటువంటి మౌలిక సదుపాయాలతో పాటు ఈ సంక్షేమ కార్యక్రమాలను కూడా అనునిత్యం ఈ రోజున ఎక్కడ కూడా ఒకటే మనవి చేస్తున్నా, వాలంటీర్ వ్యవస్థను గత పాలకులు మసిబూరి మారేడుగా చేసి ఈ రోజున సచివాలయ సిబ్బంది చేత, ప్రభుత్వ అధికారుల చేత ఈ ప్రభుత్వం 1వ తేదీనే 100కి 100% పెన్షన్లు ఇచ్చినటువంటి విధానాన్ని దయచేసి ప్రజలందరూ గమనించాలని ఈ సందర్భంగా కోరుతూ, మన ఎమ్మెల్యే గారి నేతృత్వంలో ఈ నియోజకవర్గం అన్ని రకాలుగా కూడా అన్ని రంగాల్లో కూడా బ్రహ్మాండంగా అభివృద్ధి చెందింది. ముఖ్యంగా వినుకొండ పట్టణంలో అన్ని వసతులు త్వరలోనే ఏర్పాటు చేయడం జరుగుతుందని సందర్భంగా తెలియజేస్తూ, ఈ కార్యక్రమం పాల్గొన్నటువంటి మున్సిపల్ అధికారులకి, అదేవిధంగా జనసేన నాయకులకి, టీడీపీ కార్యకర్తలకి, అధ్యక్షుడికి, మరి బీజేపీ వారికి కూడా పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తాను.
వినుకొండ మండలం తహసీల్దార్గా ఎస్ సురేష్ బాధ్యతలు స్వీకరించారు. గతంలో శావల్యాపురం మండలంలో జూనియర్ అసిస్టెంట్ ఆర్ఐగా రెంటచింతల, సంతర్పల్లి మండలాల్లో తహసీల్దార్గా విధులు నిర్వహించిన ఆయన సాధారణ బదిలీలో భాగంగా వినుకొండ తహసీల్దార్గా బాధ్యతలు స్వీకరించారు. బాధ్యతలు చేపట్టిన తహసీల్దార్ను కార్యాలయ సిబ్బంది మర్యాదపూర్వకంగా కలిసి అభినందించారు.
నమస్కారం అండి. నా పేరు సురేష్ నాయక్. నేను ఎలక్షన్ విధుల నిమిత్తం ప్రకాశం జిల్లా చీమకుర్తి మండలానికి వెళ్ళి చీమకుర్తి నుంచి పల్నాడు జిల్లా కేటాయించి వినుకొండకి తహసీల్దార్గా నియమించడం జరిగింది. ఈరోజు వినుకొండ తహసీల్దార్గా బాధ్యతలు స్వీకరించాను. రెవెన్యూ పనులు ఏమున్నా సరే సత్వరమే పరిష్కరించే విధంగా కూడా కృషి చేస్తానని చెప్పినాను, తెలియజేస్తాను. Thank you.
Health పెన్షన్లు అందుకునే వారికి ప్రభుత్వం త్వరలో తీపి కబురు చెప్పనుంది. తీవ్ర అనారోగ్య సమస్యలతో బాధపడుతూ పెన్షన్లు అందుకునే వారికి ఉచిత బస్సు పాసులు ఇవ్వాలని ప్రభుత్వం యోచిస్తోంది. దీనివల్ల గుండె, లివర్, కిడ్నీ జబ్బులు, తలసేమియా, పక్షవాతం, లేప్రసీ, హిమోఫీలియా సమస్యలున్న 51,000 మందికి మేలు జరగనుంది. చికిత్స కోసం పట్టణాల్లోని ఆసుపత్రులకు వచ్చి వెళ్లేందుకు రోగులు 200 నుంచి 600 రూపాయలు భరించాల్సి వస్తుంది. ఉచిత ప్రయాణం అమలు చేస్తే ఈ ఖర్చు నుంచి ఉపశమనం లభించనుంది. వినుకొండ మండలం తహసీల్దార్గా బాధ్యతలు చేపట్టిన ఎస్ సురేష్ ను పట్టణ డీలర్ల సంఘం సభ్యులు మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా నూతన తహసీల్దార్ సురేష్ ను దుశ్శాలువాలతో, పూలమాలలతో ఘనంగా సత్కరించారు. కార్యక్రమంలో డీలర్లు మాలపాటి సుబ్బారావు, సింగంశెట్టి వెంకట్ నారాయణ, రామ్దాస్, గోవిందు, బుజ్జి, అక్కయ్య, సౌదాగర్ జానీ, సంగమేశ్వరరావు, త్రిపురారావు, శ్రీను తదితరులు పాల్గొన్నారు. ద్విచక్ర వాహనం డివైడర్ను ఢీకొట్టడంతో వ్యక్తి మృతి చెందిన సంఘటన శావల్యాపురం మండలం కనుమలపూడి గ్రామ సమీపాన చోటు చేసుకుంది. గంటావారిపాలెం గ్రామానికి చెందిన తెల్లమేకల కోటయ్య ద్విచక్ర వాహనంపై వెళ్తుండగా పెద్ద కంచర్ల వెళ్లే కాలువ దగ్గరలో బైక్ డివైడర్ను ఢీకొని మృతి చెందాడు. గంటావారిపాలెం నుండి వినుకొండకు వెళ్తున్న సమయంలో ఘటన జరిగినట్లుగా స్థానికులు చెబుతున్నారు. సంఘటన స్థలానికి పోలీసులు చేరుకొని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
VINUKONDA NEWS సమాప్తం. తిరిగి రేపటి న్యూస్తో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.